చాలా బుజ్జి, ఇంత ఇంకా సన్నగా అయితే బేక్ అవ్వాలి కదా.
చాలు చాలు చాలు. ఓకే, ఇంకా సన్నగా వద్దు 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 వద్దు.
ఓకే, కట్ చేయి బెట్టా.
ఏం టెడ్డి బేర్ కావాలి ఫస్ట్ ఫస్ట్
టెడ్డి బేర్ కావాలా నీకు? ఓకే సరే సరే, ఇది కార్నర్లో ఇప్పుడు ప్రెస్ చేయి.
వేస్ట్ అవ్వ వేస్ట్ అవ్వకుండా.
ఇప్పుడు బలవంతా పెట్టేస్తున్నాడే. ఓకే ఓకే, చాలు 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 చాలు.
చాలు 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 బంగారం.
మళ్ళీ మళ్ళీ ఇక్కడ ప్రెస్ చేయి, మళ్ళీ ఇక్కడ ప్రెస్ చేయి. ఇట్లా తీసేయాలి.
వాడిది తిని let
అరే నేను చూపిస్తున్నాను.
లే మొత్తం నువ్వే చేస్తున్నావు.
అబ్బో, ఇప్పుడు మనం టెడ్డి బేర్ అండ్ ఫ్లవర్స్ చేద్దాం, వేరే షేప్స్ వద్దు, ఓకేనా?
వా.
ఇది తీసి దానిలో పెట్టు. ఇక్కడ నెక్స్ట్ ఏం చేయాలి? Close it. Okay, next ఏం చేయాలి?
తెలీదు.
తెలీదు, తెలియకపోవడమే మంచిది. ఇక్కడ బేక్ సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, బేక్ సెలెక్ట్ చేసుకోవాలి. బేక్ సెలెక్ట్ చేసుకొని ఓకే మనం
ఫిష్.
బేక్ నాన్న, బేకే సెలెక్ట్, ఫిష్ కాదు ఇది, ఏం పెడితే అది బేక్ అవుతుంది. ఓకేనా? లైట్ ఆన్ చేస్తున్నాను చూడు. టెంపరేచర్ కొంచెం మనం తగ్గిద్దాం.